హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఈరోజు మన ఛానల్లో special recipe, very healthy sweet recipe, carrot rice with jaggery. పిల్లలు లంచ్ బాక్స్లోకి చేసి పెట్టచ్చు, ప్రసాదంగా చేయొచ్చు. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తుంది అని అడిగితే వెంటనే 10 నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా 3/4 కప్పు అంటే 3/4 కప్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. బియ్యాన్ని ఒక అరగంట ముందు కడిగితే చక్కగా నానతాయి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు బెల్లం వేసుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే పని అయితే బెల్లాన్ని ఇంకొక అరకప్పు దాకా కూడా తీసుకోవచ్చు. నేనైతే లైట్ స్వీట్గానే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో 3 కప్పుల నీళ్లు వేసుకొని ఈ బెల్లాన్ని చక్కగా కరగనివ్వాలి. పాకమేమి రానవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. ఒక పక్క బెల్లం కరుగుతూ ఉంటుంది, ఇంకొక స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో 2-3 స్పూన్లు నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగంగానే జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష కూడా వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా వేగంగానే స్టవ్ ఆఫ్ చేసేస్తే కలర్ అవే వచ్చేస్తాయి. ఇలా వేయించుకున్న వాటిని పక్కన తీసి పెట్టేసుకొని ఇప్పుడు అదే నెయ్యిలో క్యారెట్ని 1.5 కప్పు వేసుకోవాలి. అదేనండి, క్యారెట్ని తురిమి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నేతిలో ఈ క్యారెట్ని చక్కగా 3-4 నిమిషాలు వేయించుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. క్యారెట్ ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులో ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకొని అలాగే నేతిలో వేయించుకున్న క్యారెట్ను కూడా వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి స్వీట్, హడావిడి లేకుండా పిల్లలకు చేసి పెట్టచ్చు. ఇప్పుడు బెల్లాన్ని ముందుగా కరగబెట్టుకున్నాం కదా, ఆ నీటిని కూడా వడగట్టుకొని వేసేసుకోవాలి. ఈ నీళ్లు చక్కగా ఉడకటానికి సరిపోతాయి. ఇప్పుడు ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసి 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తే చక్కగా carrot rice with jaggery, బెల్లంతో క్యారెట్ రైస్ రెడీ అయిపోయి ఉంటుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, పొడి పొడిగా కూడా ఉంది. అడుగున కొంచెం తడి అనిపిస్తుంది కానీ ఒక 4-5 నిమిషాలకి అది కూడా పోతుంది. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకొని అలాగే 2 యాలకులను కూడా కొట్టి వేసుకోవాలి. అంతా చక్కగా కలిపేసుకుంటే very colourful and healthy carrot rice ready. మరి మీకు ఈ రైస్ ఎలా అనిపించింది, నచ్చిందా? మీరు కూడా ట్రై చేస్తారా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతారు కదా. లాస్ట్ వీక్ అన్ని బ్యూటిఫుల్ హెల్తీ టేస్టీ రెసిపీస్ వచ్చాయండి, ఒకసారి చెక్ చేసుకోండి చూడని వాళ్ళు. Thank you for watching. Eat healthy and stay healthy.